అమ్మగారికి నెమ్మదిగా నచ్చచెప్పి ఇక్కడికి వచ్చేయొచ్చు కదా మీరా అంది. ఆమె మాట్లాడలేదు. ఇంకా ఆవిడికి అలా ఉంటే తన తల్లికి ఒంట్లో బాగాలేదని వెళ్ళిపోతే ఏం బావుంటుంది? 1 గంటకి కానీ మీరాకి ఇంటికి రావడానికి కుదరలేదు. శాంతమ్మగారు భోజనం చేసేయమని ఎన్నోసార్లు చెప్పింది. లేదండి, అమ్మ నా కోసం కూర్చుంటుంది అంది. ఒంట్లో బాగుండలేదని చెప్పలేక. గంగులు చేత కబురు చేస్తాను, ఉండిపో మీనా, సాయంత్రం పెందలాడే వెళ్ళిపోదువు గాని అందావిడ. ఎందుకండి, గంటలో వచ్చేస్తాను. గంటలో అటూ ఇటూ ఏం తిరుగుతావు మీరా? భోజనం చేసే నిరీర్గన్నావు కదూ, గంగుల్ని పంపుతాను. శాంతమ్మగారికి నింపాదిగా నచ్చచెప్పి ఇంటికొచ్చింది. అప్పటికి హాస్పిటల్ మూసేస్తారు. సాయంత్రం తీసుకురావచ్చని వచ్చేసింది. మీరా హడావిడిగా పని చేసుకుంటుంది. ఆ రోజు శాంతమ్మగారు కొంచెం పెందలాడే రమ్మని చెప్పారు. ఇన్నాళ్లలో ఆవిడ ఒంట్లో బాగుండనప్పుడు కూడా తొందరగా రమ్మని చెప్పలేదు. ఈరోజు వాళ్ళ అబ్బాయి వస్తాడని, అతను వచ్చేసరికి తను పూజ అది చేసుకోవాలని తొందరగా రమ్మన్నారు. ఆ ప్రయత్నంలో తను ఇంట్లో పని తొందరగా చేసుకుపోతోంది. కాంతమ్మకి పూట తేలిగ్గానే ఉంది. నీరసంతో తల్లి వంట చేయలేదని వంట చేస్తోంది. విజయ్ వచ్చి పాలు పారబోశాడు. అయినా ఈరోజు లేస్తూనే ఏడుపు మొదలెట్టి ఆమెను విసిగిస్తున్నాడు. పాలు పారబోయటంతో పని కొంతలో ఉన్న మీరాకి విసుగు, కోపం కలిగినాయి. సాధారణంగా వాడు ఎంత అల్లరి చేసినా చంకనేసుకుని లేకపోతే ఏదో ఒకటి అంటూ వాడిని నవ్విస్తూ పని చేసుకుపోయేది. అప్పుడే 7:30 అయింది. ఈ పాటికి తను అక్కడ ఉండాలి. పని కాలేదు. ఆ విసుగుతో అబ్బా చంపుతున్నావురా అని కోపాన్ని దిగమింగుతూ తీసుకెళ్లి ఉయ్యాల్లో కోలేసి పని చూసుకోసాగింది. Please subscribe my channel. Thanks for watching my video.